రైతాంగాన్ని అందరికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. రోలుగుంట మండలంలో యూరియా కొరత ఉందని చెప్పేసి గత కొద్ది రోజుల కిందట వైఎస్ఆర్సీపీ నాయకులందరూ కూడా ధర్నా చేయడం జరిగింది. అదంతా కూడా ఒక బూటకపు ధర్నాలని చెప్పేసి రైతాంగానికి అందరూ కూడా నేను తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఈవేళ మన మండలంలో సబ్సెంట్ రైతులకు అందించాల్సినటువంటి దాదాపు మూడు వందల మెట్రిక్ టన్నులు యూరియా సప్లై చేయాల్సి ఉంటే ninety percent ninety nine point nine ninety percent యూరియాని మొత్తం రైతాంగానికి ఇవ్వడం జరిగింది. దీనికి సహకరించి ఎమ్మెల్యే గారు కూడా పూర్తి సహకారం ప్రభుత్వం నుంచి అందించి మన మండలానికి, మన రైతులకి అందరికి కూడా యూరియా కొరత లేకుండా ప్రతి రైతాంగానికి ప్రతి ఎకరాకి కూడా ఎంత అయితే అవసరం ఉంటుందో అంత యూరియా కూడా ఈవేళ రోలుగుంట మండలం తేవడం జరిగింది. కాబట్టి మన ఆ, ప్రభుత్వానికి అలాగే మన చోడవరం నియోజకవర్గ ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ బూటకపు ధర్నాలు, దొంగ ధర్నాలు చేస్తూ రైతుల్లో ఆందోళన కల్పించి వాళ్ళందరినీ తప్పుదోవ పట్టించి ప్రభుత్వం మీద వ్యతిరేకత తేవడానికి రోలుగుంట గ్రామంలో ఉన్నటువంటి కొంతమంది దొంగ నాయకులందరూ కూడా కలిసి బూటకపు ధర్నా చేస్తారని చెప్పేసి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ.